ఉగాది పండగ రోజు ఇదిగోండి మా ఉగాది పచ్చడి. నువ్వు అసలు లొట్టలు లొట్టలు తాగితే మళ్ళీ తేడా చేస్తుందేమో చూసుకో.
అమ్మో పుల్లగా ఉంది.
అయితే సంవత్సరం నీకంత పుల్లగా ఉంటుంది.
అత్తమ్మ నన్ను ఆశీర్వదించండి అత్తమ్మ. 3 గ్లాసులు అయినాయి. ఇగో ఇది this is spread. మా బావడు లుంగి విప్పేసిండు, చాటేసుకొని వచ్చిండు. మేము చేసే పని ఏంది? ఫోటోగ్రఫీ.
ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా?
గుప్పెడు లేదు రా, కుండెడు ఉంది. మరొకసారి అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఒక్క గ్లాసు కొంచెం టేస్ట్కి తాగుతారా?
ఇందులో ఏం వేసిర్రు?
నువ్వు అసలు లొట్టలు లొట్టలు తాగితే మళ్ళీ తేడా చేస్తుందేమో చూసుకో.
అమ్మో అసలే ఏదో కనపడుతుంది, సాయంత్రం తిప్పింది అనుకో. అమ్మా
అగో వెనకాల సౌండ్ కూడా కరెక్ట్ సెట్ అయింది.
ఏ నా రింగ్ టోన్ అది.
సో ఉగాది పండగ రోజు ఇదిగోండి మా ఉగాది పచ్చడి ఇలాగే ఉంటుంది. ఇందులో అన్నీ కలుపుతాం అనమాట, షడ్రుచులు కలుస్తాయి ఇందులో. మా ఆయన పచ్చడి చేశాడు, తీసుకొస్తున్నాడు అనమాట అందరికి.
బావగారు వచ్చారు, ఇంకొంచెం పోయి బావగారు.
నేను వీడియో నాది
గ్లాసు బాగుందని తాగుతున్నా, ఇప్పుడు తాగు మళ్ళీ దొరకదు అది. చూసినావా? నువ్వు అడిగినావా మళ్ళీ పోయాలి నాని.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే చిన్నప్పుడు మధ్యాహ్నం వరకు కొంచెం టేస్ట్ చేసి సాయంత్రం అవుతుంటే చల్లగా అవుతుంటుంది కదా, ఇప్పుడు బాగుంటుంది కదా పచ్చడి.
బాగుంటుంది బాగుంటుంది. కొంచెం తేడా కొట్టింది అనుకో
అత్తమ్మ కూర్చుంది.
షేక్ అయిపోతుంది ఇట్లా.
ఉగాది పచ్చడి టేస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఏది టేస్ట్ తగిలితే ఇయర్ అంతా అట్లుంటుంది అంట. నీకు ఏం తగిలింది సార్ అంటే ఏ టేస్ట్ ఎక్కువ తెలుసు?
స్వీట్.
నువ్వు ఎప్పుడు బెల్లం ఎక్కువ వేస్తావు కాను?
ఆ,
నాకు బెల్లం చేసే తగిలింది యాక్చువల్గా చెప్తాను వచ్చింది.
నాకు కూడా తీపి తగిలింది.
నాకైతే పుల్లగా ఉంది.
అయితే సంవత్సరం నీకంత పుల్లగా ఉంటుంది.
పుల్లగుందా?
ఫస్ట్ వచ్చింది అత్తమ్మా.
నువ్వు అనుకుంటుంది ఆయన అందుకే పుల్లగా వచ్చింది.
అక్క చూడు,
ఏ అత్తమ్మ దగ్గరికి వెళ్ళి నీ రెగ్యులర్ డైలాగ్ చెప్తావు కదరా, వెళ్ళు వెళ్ళు గో గో.
అత్తమ్మ ఆశీర్వదించింది అనుకున్నావా?
ఇక్కడ
అత్తమ్మ నన్ను ఆశీర్వదించండి అత్తమ్మ. అబ్బా.
ప్రతి సంవత్సరం పండగ ఇలాగే చేసుకో, ఇట్లాంటి మస్తు కొని మమ్మల్ని పిలువు.
షార్ట్ మీద పచ్చడి బాగుంది కను.
నాకైతే బెల్లం తగిలింది అక్క. అంటే బావ చేతి చలవ వలన ఏంటో తెలియదు కానీ ఫస్ట్ తాగిన బెల్లం తగిలింది.
బెల్లము
నానా very bad. I got పుల్ల.
పుల్ల ఉంటే ఓకే, చేదైతేనే ప్రాబ్లం కదా. మీ సైడ్ ఎట్లా వీరా అంటే పల్చగా
కొంచెం
మా సైడ్
చేస్తారా?
చల్లగైనాక తాగునా, బాగుంటుంది.
కస్టర్డ్ లాగా చేస్తారు మా సైడ్. అంటే
అవునా
అమ్మకి glass.
కస్టర్డ్ కాదు, I mean అట్లా చేస్తారు అంతా సపోటాలు.
నాని ఇంకా పుల్ల.
చేతు మీ సైడ్ ఎట్లా చేస్తారు చేతు పచ్చడి?
ఏంది ఉగాది పచ్చడి
వాళ్ళ సైడ్ చేత్తోటే చేస్తారు. అంటే అట్లా చేస్తారు కదా, చేతితోటే కుండలో కలుపుతారట.
అంతే, చేతితోనే చేస్తారు అంతే.
అయితే
కుండలు కలపరు.
కాకపోతే తిక్కుంటది మాది, సపోటాది
తిక్కుంటే బాగా సపోటాలు
వాళ్ళది తాగరు, తింటారు.
తింటారు.
తింటాం. యా, అంటే అది జస్ట్ లైక్ కస్టర్డ్ లాగా ఉంటుంది అక్క.
మాకు ఏదైనా కొంచెం ఇట్లా మంచిగా పోవాలి లోపలికి కదా.
అబ్బా 3 గ్లాసులు అయినాయి,
ఎన్నో గ్లాస్ అక్క అది?
3 గ్లాసులు
ఇంకో 2 గ్లాసులు తాగితే సెట్.
అక్క బయట కామన్ వాష్రూమ్ ఉంది కదా,
ఉంది.
ఇంకో గ్లాస్ దాటిందంటే ఫట్ అయిపోద్ది.
ఇంకా అంటున్నారు అన్న, అందుకని అంటున్నా.
మేమిద్దరం ముందే ప్రిపేర్ అయినాం,
అందుకే షార్ట్లా.
షార్ట్లు వేసుకున్నాం.
కంఫర్ట్.
ఈరోజు ఫస్ట్ రాగానే నిన్నే అడిగింది తెలుసా, సన్నీ అన్న ఏడక్క, సన్నీ అన్న రాలేదు. నేను బిచ్చారెడ్డి స్వీట్ ఏదిరా, బిచ్చారెడ్డికి స్వీట్ కొన్నామంట కదా,
ఆల్రెడీ స్వీట్ కొన్నాడు కదా, మళ్ళీ ఎక్కువ తింటే లావ్ అయిపోతారని.
మీరే తీసుకొని వచ్చిండు ఆల్రెడీ.
అదే
అత్తమ్మ స్వీట్ కొనుక్కొని వెళ్ళి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇచ్చొచ్చిందంటనే.
ఇగో ఇగో ఇగో
అది నేను తెచ్చింది.
అది
అది
అక్క
ఎవరు తెస్తే స్వీట్
చేసిందిరా.
పట్టు, స్వీటుని ఎవరు తెచ్చిరని చూడరు, అది ఎంత తీయగుంది అన్నది చూడాలా.
స్వీటే, అది స్వీటా కాదా?
అంటే స్వీట్కి తెలియదు అది స్వీట్ అని ఎవరు తెచ్చిర్రు, ఎక్కడ తెచ్చిర్రు అని.
అదంతా అవసరం లేదు, పుట్టలకి వెళ్ళిన తర్వాత అయిపోతుంది.
ఒరే మాట్లాడితే మమ్మల్ని అడిగితే నువ్వేం పట్టుకొని వచ్చినావురా?
కవర్
మా ప్రేమ అనురాగం
ఏం కనబడతలేదు కదా,
అవన్నీ కనపడవు.
ఏవి కనబడుతున్నాయా?
లేదు
స్వీట్ లో స్వీట్ కనిపిస్తుందా?
స్వీట్ బాక్స్ కనబడుతుంది రెడీగా.
మీరు ఇద్దరు చూసిరా వచ్చింటున్నారు రుద్దుకోవడమే.
అట్లుంటా ఫ్రీగా.
అమ్మా
సమ్మర్ కంఫర్ట్.
పుల్లగా అంటే ఏం ఇరిటేట్ చేస్తుంది?
పుల్లగా అంటే ఏముంది,
అంటే పుల్లగా వస్తే ఏమవుతుంది అని అడుగుతున్నాడు.
ఇప్పుడు స్వీట్ ఉందనుకో చెరి బెరీ స్వీట్ ఉంటే మనం వీక్లీ వీక్లీ వండుకుంటాం కదా, నాన్ వెజ్ వండుకొని మంచిగా తిన్నట్టు ఉంటుంది. చేదనుకో టీచర్తో ఏదో గొడవ, ఇంట్లో నానితో గొడవ అవుతుంది. పుల్లగా ఉందనుకో శాండీతో కొట్లాట పెట్టుకుంటావు కదా, అట్లుంటుంది. కారం అనుకో పొద్దునే నాని నువ్వు టిఫిన్ బాక్స్ ఒకటి చేయమంటే ఇంకొకటి చేస్తుంది కదా, అట్లుంటుంది.
వగరు.
దీనికంటే గర్ల్ ఫ్రెండ్ ఎగ్జాంపుల్ బాగుంది కదా.
మళ్ళా
ఆగో చూసినావా, మేము అందరం ట్రెండ్ ఫాలో అవుతున్నాం. ట్రెండ్ ఇగో ఇది, this is trend. మా బావ చూడు లుంగి విప్పేసిండు, షార్ట్ వేసుకొని వచ్చిండు. అట్లా ఉండాలా.
మా పెద్ద కొడుకు అయితే ఎప్పుడు ప్యాంట్లోనే ఉంటాడు మంచిగా.
దాని కింద ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు బాగా.
మా చిన్నోడు చూడు, అల్లుడు ఇటు రారా, వీడు చూసినా వీడు కూడా ట్రెండ్ ఫాలో అవుతుండు ఆఖరికి. ఇగో
డెరీ నువ్వు చిన్నప్పుడు లుంగి డాన్స్ చేసేవాడు కదా బేటా.
ఆ లుంగి విసిపోయింది అంటే.
చలో వంట దగ్గరికి వెళ్దాం. ఈరోజు ఇంట్లో వంట ఏంటి అంటే నేను మామిడికాయ పులిహోర చేసేసానండి. అండ్ అత్తమ్మ పప్పు పొయ్యి మీద పెడితే నేను తాలింపేసా. మామిడికాయ పాలకూర పప్పు ఇది. ఇదేమో మామిడికాయ పచ్చడి నేనే చేశాను అనమాట. కొంచెం జీలకర్ర పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది, చిన్న చిన్న ముక్కలుగా. అండ్ ఈ బ్యాగ్ ఏమో ఇప్పుడే యశు తీసుకొని వచ్చింది. ఏం తెచ్చిందో నాకు కూడా తెలీదు. ఏం తెచ్చినావు పాపలు? ఓ పరమన్నం, చక్కెర పొంగలి అంటాం కదా అది అత్తమ్మ చేసిందా? ఇది రండి చూద్దాం. చింతపండు పులిహోర. నాకు తెలిసి ఇందులో వడలు ఉంటాయి. ఓ పప్పు అంటే సింబల్ వేపుకోమని పచ్చి వడియాలు తెచ్చింది. ఇవి కాకుండా మనం క్యాప్సికమ్ చేద్దాం ఇప్పుడు. అండ్ పన్నీర్ ఫ్రై మా ధ్రువ్ బాబు కోసం. సో ఇది పండగ. అక్కడ బయటేమో వాళ్ళంతా చిట్చాట్ నడుస్తుంది. క్యాప్సికమ్ ఫ్రై అవుతుంది.
ఇప్పుడు మీ సిబ్లింగ్స్ అందరూ నాతో కూడా కలిపి ఒక్కొక్క ఫేస్ లో ఒక్కొక్కటి ఉంటది కదా.
ఎవరిది బాగుంటది ఏంటి చెప్పనా?
అలా అది కాదు. ఇప్పుడు సన్నీ చూడండి, ఒక ఫేస్ లోనే ఒక కామెడీ ఉంటది అని అన్నావు కదా. సో అలా ఇప్పుడు సన్నీది అయిపోయింది. నెక్స్ట్ లడ్డు ఫేస్ లో ఏముంటది?
లడ్డు ఫేస్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, I can do anything అని చెప్పేది.
okay, నెక్స్ట్ నేను యశ్ ఫేస్ లో ఏముంటది?
చైల్డిష్.
అడుగుకోవే.
చిన్న ఫేస్లో అమాయకత్వం,
Sampath
conscious all the time, ఎవరు ఏమనుకుంటారో ఏంటి అని.
ఫైనల్ గా నీ ఫేస్ లో నీకేమనిపిస్తుంది? ఇవన్నీ కలిపితే నువ్వు తెలుసా?
అవునా? గుడ్ కదా.
కామెడీ, కాన్ఫిడెన్స్, కాన్షియస్, చైల్డిష్, అమాయకత్వం.
అబ్బో
మా అందరిలో లేనిది ఇంకోటి ఉంది, ఏంటో చెప్పనా?
ఏంటది?
మా అందరిలో లేనిది ఇంకా లిటిల్ డామినేషన్.
అబ్బో. సో ఇప్పుడు నేను క్యాప్సికమ్ ఫ్రైకి మసాలా వండుతున్నాను అన్నమాట.
ఇంకొకటి కూడా ఉంది పప్పు, Leadership quality.
ఏంటది? నాలుగునా?
యా, అమ్మో what not చాలా ఉన్నాయి, ఇప్పుడు టైం సరిపోతుంది, నేను చెప్పలేను, తీరిక కూర్చొని చెప్తా.
నాలో లేదు అసలు లీడర్షిప్ అంటే.
ఆల్
చూస్తావా పక్కన ఎట్లా కంట్రోల్లో పెట్టినా పప్పు ఉండే అన్న. ఏం వండుతున్నావు?
మసాలా కర్రీ.
అదే అట్లా నేను చెప్పింది వేరే చేస్తా.
నీకు ఇష్టం ఇక
కాదు, ఇప్పుడు అక్క ఏమంటుందంటే మన ఒక్కొక్క ఫేస్ లో ఒక్కొక్కటి తెలుస్తుంది కదా, నీకు చూడంగానే కామెడీ.
5 మెంబర్స్లో.
హీరోలా కూడా కామెడీ చేసిర్రు.
నేను కాలేజ్లో ఉన్నప్పుడు, కాలేజ్ టైంలో మా తమ్ముని చూసి ఉదయ్ కిరణ్ లాగా ఉండేటోడు అనుకునేవాడిని. ఇప్పుడు పొట్టేసుకుని బ్రహ్మానందం లెక్క తయారైండు.
మేము చేసే పని ఏంది?
బ్రహ్మాండంగా
ఫోటోగ్రఫీ.
ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా?
గుప్పెడు లేదు రాకుండడు ఉంది. దా ఫస్ట్ నువ్వు ఇది టేస్ట్ చూడు,
షిర్కుర్మా చేస్తు లొట్టలేసినప్పుడే అర్థమైపోయి ఉంటుంది అందరికి.
బాగుందా? ఓకే, క్యాప్సికమ్ అయిపోయింది. పన్నీర్ నువ్వు లంచ్ ఇక్కడికి రా, అందరం కలిసి చేస్తున్నాం ఈరోజు లంచ్ ఇక్కడ. వీరబాబు ఇక్కడే ఉంటాడు, చైతన్య ఇక్కడే ఉంటాడు, జేసీ వస్తాడు.
టేస్ట్ ఇక్కడే ఉంటుంది.
యశక్కలేదు పండగ ఎట్లా అవుతుంది? పండగ కాదు కదా. వీర
ఎస్సక్క లేనిది పండగ కాదు, ఎస్సక్క లేనిది భగవన్న ఖాళీ.
అయిపోయింది. పన్నీర్ ఫ్రై చేసిన జస్ట్.
నీకోసం ఒక హాఫ్
చూస్తుంటేనే
ఇది చెర్రీ ఫేవరెట్.
పర్లే, ముక్క లేకపోయినా
ముక్కన్నావు అనుకో అత్తమని ఎత్తి వాళ్ళు కొడుతుంది.
ముక్కు పగల కొడతారు.
ముక్క అంటే పన్నీర్ని కూడా ముక్కనే అంటారే అంతే.
ముక్కు ముక్కు నీకు ఏదైనా సాలిడ్ ఉండాలి. సో ఈ రోజుకైతే వంట అయిపోయింది. కిచెన్ చాలా గజిబిజిగా ఉంది, ప్లీజ్ don't mind. ఏ సంతోష్ వస్తే పని ఏడైతే చెప్పండి. సంతోష్ అనొద్దట, చాలా ఫీల్ అవుతున్నాడు. అక్క నువ్వు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నావు మా ఫ్రెండ్స్ అందరినీ, నన్ను అందరు సన్నీ అంటారు నువ్వు.
ఆబ్వియస్లీ.
ఇదిగోండి మాట్లాడుతూ మాట్లాడుతూ capsicum fry, capsicum masala, paneer fry ready అయిపోయింది. పప్పు, ఇది షీర్ కుర్మా.
తినాలనిపించింది, సో తయారు చేస్తున్నాను అనమాట. అందరు ఉన్నారు కదా, ఇష్టంగా తింటారు అని. షీర్ కుర్మా కూడా రెడీ అయిపోయింది. అసలు మామూలుగా ఉండదు స్వీట్. వేడి వేడిగా తింటే సూపర్. ఎవరో ప్రాణం లటలట కొట్టుకుంటుంది యశుకి. సో ఇదన్నమాట, కంప్లీట్గా వంటలు అయిపోయాయి. కిచెన్ అయితే గజిబిజిగా ఉంది. ఇది షీర్ కుర్మా అండి. మామిడికాయ పులిహోర, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు, క్యాప్సికమ్ మసాలా, మెంతికూర పప్పు, పన్నీర్ ఫ్రై, చక్కెర పొంగలి, చింతపండు పులిహోర. లంచ్కి ఇంకా స్పెషల్ షీర్ కుర్మా. అంతేకాకుండా అత్తమ్మ చేస్తున్న బొబ్బట్లు. బొబ్బట్లు మటుకి నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు రాదు. ఇంకా ట్రై చేసాం మానేసా అనమాట. చేస్తే వస్తుంది కానీ ఎందుకులే, అత్తమ్మ చాలా బాగా చేస్తుంది కదా, అత్తమ్మ చేస్తే తిందామని చెప్పేసి అన్నీ నేర్చుకున్నాను. కానీ ఎందుకో ఇది మధ్యలో పగిలిపోతూ ఉంటుంది. బేసిక్గా నేను కరెక్ట్ ట్రై చేయలేదు. అత్తమ్మ అయితే అసలు నూనె పెట్టకుండా పొడి పిండితోనే చేస్తుంది అనమాట. ఓన్లీ పైన కొంచెం నెయ్యి వేసి కాలుస్తాం. అత్తమ్మ బాగా చేస్తుంది, మా మమ్మీ బాగా చేస్తుంది. మా మమ్మీ ఏమో చక్కెర వేసి చేస్తుంది, అత్తమ్మ ఏమో బెల్లంతో చేస్తుంది. పైన కొంచెం అలా నెయ్యి వేస్తాం అండ్ తినేటప్పుడు కొంచెం నెయ్యి అద్దుకొని తింటాం. మా ఆయన ఏమో ఉట్టి పాలల్లో చక్కెర ఏం వేసుకోకుండా అలా అద్దుకొని తింటారు అనమాట. సంగారెడ్డి సైడ్ అలా తింటారంట. నేనైతే నెయ్యి పెట్టుకొని తింటా. మళ్ళీ బొబ్బట్లు చల్లగా అయితే తినను, వేడి వేడిగా ఉన్న బొబ్బట్లు నెయ్యి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో వంటంతా అయిపోయింది. ఇందాకంత పిచ్చి పిచ్చిగా ఉండింది కదా, ఇప్పుడు అన్నీ సర్దేశాను. అత్తమ్మ బొబ్బట్లు చేసేస్తే తలా ఒక బొబ్బట్టుతో పాటు ఇవన్నీ తినేస్తే అమ్మయ్య అనుకోవడమే ఈ రోజుకి. సో పిల్లలేమో మంచిగా ఆడుకుంటున్నారు. మా ఉగాది ఇలా నడుస్తూ ఉందండి. మరొకసారి అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. బాయ్.